ఎల్లో లైట్ వేసిన స్వామి. ముందుకు రండి అన్న.
సురేష్ అన్న
సార్, సార్ ఒకసారి బ్యాగ్ చూపించండి సార్. సార్.
బాంబు పేలుళ్ళు జరిగిన నేపథ్యంలో ఇక్కడ కూడా మనము తిరుపతిలో జనసమర్థమైన ప్రాంతాలలో ముఖ్యంగా railway station, bus stand, Vishnu Nivasam, Srinivasam, తర్వాత అలిపిరి బస్ స్టాండ్, ఇక్కడ డాగ్ స్క్వాడ్స్తోనూ అంతా మొత్తం చెక్ చేస్తున్నాము. అది విషయం. ఇంకా
సార్, మొత్తం ఎన్ని టీంలు ఉన్నాయి?
టూ టీమ్స్ అండి, two teams, two dog squad, two teams dog squads అయితే టూ టీమ్స్ ఉన్నాయి. తర్వాత మాన్యువల్గా ఇక్కడ అలిపిరి బస్ స్టాండ్ ఇవన్నీ కూడా మాన్యువల్గా మొత్తం ఫైవ్ టీమ్స్ టౌన్లో చెక్ చేస్తున్నాం.
సార్, గతంలో కూడా టెంపుల్సే టార్గెట్ చేసుకుంటే కొన్ని మెయిల్స్ కూడా వచ్చాయి. సో ఆ సందర్భంలో కూడా తనిఖీలు చేశారు. ఇప్పుడు
అప్పుడు తనిఖీలు చేసాము, అవి ఫేక్ అని తెలిసిందండి.
అంటే అంటే ఇప్పుడు హై సెక్యూరిటీ అనేది దేశవ్యాప్తంగా ఉంది కాబట్టి అంటే ఇది కంటిన్యూ అవుతుందా?
ఎస్, కంటిన్యూగా మామూలుగా ఈవెన్ ఎటువంటి ఇన్సిడెంట్స్ జరగకపోయినా మనము తిరుపతి మనకు ఇంపార్టెంట్, ఈ పిలిగ్రిమ్స్ దృష్ట్యా మనకున్న టెంపుల్ దృష్ట్యా ఇది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ దేశ విదేశాల నుంచి కూడా యాత్రికులు వస్తుంటారు కాబట్టి మనం ఎప్పటికప్పుడు ప్రతి వారము మనము చెక్ చేస్తున్నామండి. ఓకే.